గుంటూరు తక్కెలపాడు సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పాల్గొన్నారు ఈ సందర్భంగా డైరెక్టర్ కృష్ణ ప్రసాద్ మాట్లాడారు తలసేమ చిన్నారుల కోసం డెంటల్ విద్యార్థులు బ్లడ్ డొనేట్ చేస్తున్నారని ఈ బ్లడ్ డొనేషన్ లో పాల్గొన్న విద్యార్థులు విద్యార్థులు కలెక్టర్ రాగలక్ష్మి చేతుల మీదుగా సర్టిఫికెట్ ని అందించడం జరిగిందని చెప్పారు అంతేకాకుండా ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు సిబార్ డెంటల్ కాలేజ్ యాజమాన్యానికి తలసేమ కార్యక్రమాన్ని చేసిన స్టాఫ్ ని జిల్లా కలెక్టర్ అభినందించారు కార్యక్రమంలో తలసేమ స్టాఫ్ మరియు సిబార్ డెంటల్ కాలేజ్ కాలేజీ యాజమాన్యం మరియు ప్రొఫెసర్స్ స్టాఫ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు Despite her hectic schedule,

सर एक मिनट तो बोलते हैं वाओ ग्रेट So I think I'm happy that today I also finally made it. Uh, so coming to today's theme, the World Thalassemia Day. So I'm just happy to see that you know there are so many students and faculty and you know members of the institution, all of you have come forward to donate to this cause. Government also uh, we are basically uh, implementing a special pension program for the. Uh, thalassemia patients so under ntr BAUSA. Uh, basically uh, thalassemia patients have it very difficult it's a genetic disorder there is uh, no permanent cure and uh, they have to frequently treat it with transfusion blood transfusion so in that scenario uh, their parents most of them uh, when especially from poor backgrounds need a lot of support so, I, like, government is also supporting and there are also NGOs in this field who are supporting such patients. And as a uh, general public and as general citizens, uh, I'm glad that today I'm glad to see so many students voluntarily and uh, coming forward to donate blood for this noble cause. Uh, I'm pretty sure, like, this will go a long way in helping them and their families and all the patients. But also, I think it also helps. As also because uh, we have a uh, good satisfaction of donating to a noble cause, and also it further, I think uh, donating blood also helps renew or you know, uh, renewed uh, blood production in our body also. So, uh, first of all, thanks to all of you for uh, coming forward today. And uh, I have uh, about uh, two, three lines about your institute also. Like uh, when I came, తలసమియా నీట్ సెంటర్ ఉంది గుంటూరు వారి ఇద్దరు జాయింట్ గా బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ పెట్టాను ఇక్కడ మా డెంటల్ కాలేజీకి సంబంధించిన వంద మంది స్టూడెంట్స్ ఫ్యాకల్టీ వాళ్ళ స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు సో ఆ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నాగలక్ష్మి మేడం గారు వచ్చారు వచ్చి వాళ్ళు కూడా చాలా ప్రశంసించారు ఇట్లా అందరూ స్టూడెంట్స్ ముందు రావడం ఇట్లా చాలా మంచిది ఇవన్నీ సమాజ సేవకి బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా మెచ్చుకొని స్టూడెంట్స్ అందరినీ కూడా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు శివార్ నెంట్ల కాలేజీ వారిని తలసిమియా నీట్ సెంటర్ వాళ్ళని అప్రిషియేట్ చేసి మేడం ధన్యవాదాలు తెలిపారు కొంతమంది స్టూడెంట్స్ స్టాఫ్ కలిపి మంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు ఇవాళ అందరు ఇక్కడ ఉన్న ఈ చూడండి ఇక్కడ అన్ని ఫిఫ్టీ బెడ్స్ రెడీ చేశారు వన్ బై వన్ అందరికి చేసుకుంటే సాయంకాల ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది